హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇవాళ వీడియో లక్ష్మీ గణపతి స్వామి ఆలయాన్ని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో నేను మొదటి శ్రావణ శుక్రవారం గణపతి స్వామిని దర్శించుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. సో ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే చాలామందికి తెలియదండి ఈ యొక్క టెంపుల్ ఉందని చెప్పి. ఇది ఎక్కడ లొకేట్ అయ్యి ఉందంటే తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు అనే గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఆలయం అయితే ఉందన్నమాట. సో నేనైతే ఫస్ట్ టైం దర్శించుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ టెంపుల్ని దర్శించుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. అయితే ఈ టెంపుల్ కూడా చాలా చిన్న టెంపుల్, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న టెంపుల్. ఈ టెంపుల్ 100 సంవత్సరాల నుంచి ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత కొంచెం కొంచెం డెవలప్ అవుతుందన్నమాట. అయితే ఈ టెంపుల్లో ఆ గణపతి స్వామికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటి అంటే అన్ని టెంపుల్స్లో ఉన్న వినాయక స్వామి లాగా ఈయనైతే కూర్చొని ఉండరు, పడుకొని ఉంటారనమాట. ఆ రాయి కింద భూమిలో ఎన్ని అడుగుల లోతులో ఉందో ఇప్పటికీ ఎవ్వరు ఫైండ్ అవుట్ చేయలేదు. స్టిల్ రైట్ now ఇప్పటికీ ఎవ్వరికి తెలియదంట. నేను కూడా ఫస్ట్ టైం ఈ టెంపుల్ని విజిట్ చేస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, ఈ టెంపుల్ని విజిట్ చేసి మనకు కావాల్సిన కోరికలు కోరుకుంటే ఇట్టే నెరవేరుస్తారంట స్వామివారు. సో నేనైతే మనస్ఫూర్తిగా కోరికలు అయితే కోరుకున్నాను. అండ్ కోరుకున్న కోరికలు ఎవరు చెప్పరు కాబట్టి నేను చెప్పట్లేదు. అండ్ చూసారా, టెంపుల్ చాలా చిన్నదండి, చాలా ప్రశాంతంగా ఉంది. మనకు ఎంట్రన్స్లోనే హుండీ అండ్ దాని వెనకాల హోమం ఉంటుంది. మనకు రైట్ సైడ్లో లెగ్స్ వాష్ చేసుకోవడానికి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ ఉన్నదే మీకు టెంపుల్ అనమాట. అండ్ నేను చాలా టెంపుల్స్లో చూసాను, వీర రాఘవేంద్ర స్వామి ఫొటోస్ అయితే ఉంటున్నాయి అన్నమాట. నేనైతే స్వామివారి వినాయక స్వామి వారిని దర్శించుకున్నాను. అండ్ మనకి ఎదురుగా ఉండేది కోనేరుని నేను మీకు క్లాస్లో చూపిస్తాను. అండ్ నేను వెళ్ళిన రోజే అక్కడ నామకరణం అంటే పేరు పెడతారు కదా, అదైతే అక్కడ పూజ జరుగుతుందన్నమాట. ఇది టెంపుల్ లోపలికి వీడియో తీయద్దన్నారు, అయితే నేను వీడియో తీసేసాక చెప్పారు. చూసారా గణపతి స్వామి ఎంత ప్రశాంతంగా ఉన్నారో, పడుకొని ఉంటారండి. నిజంగా నేను ఫస్ట్ టైం చూశాను. ఆయనను చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోయాను నేను. అయితే ఈ గుళ్ళో అనమాట మనము ఏవైతే కోరికలు కోరుకుంటామో ఆయన చెవులో చెప్తే అలాగ నెరవేరుస్తారంట. ఆల్రెడీ అక్కడ వాళ్ళు చేస్తున్నారు, మీరు చూశారు కూడా. అయితే ఇది ఆయన కథ చరిత్ర. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఈ చరిత్ర అనేది చదవచ్చు. అండ్ మేమైతే చాలా ప్రశాంతంగా దర్శించుకున్నాము. అండ్ మేము ఇక్కడి నుంచి అదే రోజే మేము పంచారామాలు కూడా దర్శించుకోవడం జరిగింది. ఆ వ్లాగ్స్ కూడా నేను మీకు నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. అండ్ మేము ఇదే బిక్కవోల్లో మనకు ఇంకో టెంపుల్ కూడా ఉంది. అదేంటి అంటే సుబ్రహ్మణ్యం స్వామి ఆలయం అనమాట. పక్కనే ఉంటుంది, కొంచెం హాఫ్ కిలోమీటర్స్ వెళ్ళాలి.
ఆ సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ మీరు చూస్తుంది కోనేరు అనమాట. సో మీలో ఎవరైనా తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలుకు వస్తే కంపల్సరీగా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఆ కోరికలన్నీ అట్టే నెరవేరుతాయంట. అలానే కొద్దిసేపు ప్రశాంతంగా గుడి దగ్గర కూర్చొని మేమైతే నెక్స్ట్ సుబ్రహ్మణ్యం స్వామి ఆలయానికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.